ఇప్పుడు ఎంతో అనుభవులైన చంద్రబాబు నాయుడు గారే ఇప్పుడు jagan ని ఆ, Pawan Kalyan తో కాపురం చేయమంటున్నారు కదా. సో రీసెంట్ గా చూస్తున్నారు, వైరల్ బాగా అవుతుంది. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
పద్నాలుగేళ్ల పరిపాలనలో చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు ఈ పథకము అనేది ఒక ఒక బెనిఫిట్ ఏదన్నా ఉన్నదంటే ప్రజలకు ఏ బెనిఫిట్ లేదు జనాలకు.
ఉమ్,
ఈ పలాని పథకము, పలాని డెవలప్మెంట్, పలాని అమరావతి డెవలప్మెంట్ అని అది కూడా చేయట్లేదు.
ఉమ్.
దానివల్ల దాని ప్రభావం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్ళకు బాగా చేశారు కాబట్టి one seventy five one seventy five రావచ్చు.
సో సంక్షేమ పథకాల వల్ల రాష్ట్రం అప్పుల పాలవుతుంది. ఇప్పటికే బీహార్ అది ఇది అని చాలా మంది ఎక్స్ ఎగ్జాంపుల్స్ చెప్తున్నారు. సో పాకిస్తాన్ అవుతుంది ఏదో అంటున్నారు కదా. సో దాని మీద అభిప్రాయం ఏంటి?
పేదల కోసం అప్పు చేసిన దానికి శబాస్ అని అనుకోవాలి కదా.
ఓకే.
ఆ అప్పు మళ్ళీ తిరిగి పేదలే కదా కట్టాల్సింది.
పేదలే కదా కట్టాల్సిందంటే ప్రతి ఒక్క నాయ రాజకీయ నాయకుడు ప్రతి ఒక్క ప్రభుత్వం వచ్చినప్పుడు ఫలానా అప్పు తీసుకొస్తున్నామని ఆ అపోజిషన్ వాళ్ళ మీద అరవటం తప్ప ప్రజలు తీసుకొచ్చిన అప్పుతో ప్రజలకు న్యాయం చేస్తున్నాడు కదా.
ఇలా పథకాలకు
అందువల్ల
ఓకే.
పథకాలకు డబ్బు వస్తుంది, అదే రాజధాని నిర్మాణానికి డబ్బు పెట్టట్లేదు. దానిపైన మీ ఒపీనియన్ ఏంటంటే?
రాజధాని అంటే ఒకటే ఒక సంవత్సరంలో, ఐదేళ్లలో, పదేళ్లలో డెవలప్మెంట్ కావాలంటే ఒక చిన్న ఆ వ్యవసాయ భూములలో డెవలప్మెంట్ కావాలంటే అవ కాదు, నిదానంగా డెవలప్మెంట్ చేయాలి. కానీ వైజాగ్ అనేది already development area, Vizag development అవుతుంది.
ఓ
గరే
ఓ ఇక్కడ పది రూపాయలు పెట్టేదాకా ఐదు రూపాయలు అయితే అంతే కదా. ఓకే అన్న, ఇప్పుడు Pawan Kalyan గారి మీ- ఆ, పిఠాపురంలో గెలుస్తా అంటున్నారు వంగ గీత మీద. నిజంగానే అంత దమ్ముంది అనుకుంటున్నారు Pawan Kalyan గారికి?
పిఠాపురంలో Pawan Kalyan గారు హండ్రెడ్ పర్సెంట్ వంగా గీత మీద హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఓడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి.
ఇప్పుడు ఉద్యోగ అవకాశాలు కానీ డెవలప్మెంట్స్ కానీ ఎలా అనిపించాయి మరి jagan గారి పరిపాలనలో?
డెవలప్మెంట్ అంటే ఒకటేసారి కాదు కదా,
లోగో
ఉమ్,
నిదానంగా అవుతుంది కదా డెవలప్మెంట్.
ఉమ్,
డెవలప్మెంట్ అనేది పేద పేదల డెవలప్మెంట్ కావాలి కానీ రోడ్లు అవన్నీ
బ్రో లోగో.
ఉమ్,
నిదానంగా డెవలప్మెంట్ అవుతాయని మేము అనుకుంటున్నాం.
ఉమ్.
jagan ప్రభుత్వంలో బీదవాడు అనేవాడు కొంచెం బాగుపడతాడు.
ఓకే, ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు jagan గారు one seventy five one seventy five కొడతా అంటారు. మరి ఏమైనా కొట్టచ్చు అనుకుంటున్నారు one seventy five one seventy?
పేదవాళ్ళ పరిపాలన కాబట్టి one seventy five one seventy five రావచ్చు అని అనుకుంటున్నాం.
సో చాలా మంది విమర్శిస్తున్నారు, చ- చ- ఒకవేళ గెలిస్తే మేము అంటే Pawan Kalyan ఏమంటున్నారంటే మేము గెలిస్తే TDP Janasena గవర్నమెంట్ ఫామ్ చేస్తే jagan కి పాతాల్లోకి తొక్కేస్తాం అంటున్నారు కదా. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
పద్నాలుగేళ్ల నుంచి చంద్రబాబు ఏం చేయలేదు కదా. ఇప్పుడు Pawan Kalyan వచ్చి మేము అది చేస్తాం ఇది చేస్తాం అంటే జనాలు నమ్మట్లేదని మేము అనుకుంటున్నాం.
ఉమ్, ఓకే, ఇప్పుడేనా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ ఉన్నాయి, మరి ఏ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
నమస్తే, చెప్పండి. ఆంధ్రప్రదేశ్లో jagan రావచ్చు అని అనుకుంటున్నాం మేము కూడా.
ఎందుకు jagan అనుకుంటున్నారు?
jagan పరిపాలనలో స్కూళ్ళు బాగుపడ్డాయి, ఆ పథకాలంటే బీదవాళ్ళు చాలా బాగుపడ్డారు, దానివల్ల jagan రావచ్చు అని అనుకుంటున్నాం.
ఓకే, ఇప్పుడు అనుకుంటున్నారు?
నెక్స్ట్ సీఎం జగన్మోహన్ రెడ్డి రావచ్చు.
Okay, thank.